Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
మహాశయ, ప్రార్థన వల్ల ఏదైనా ప్రయోజనం ఉంటుందంటారా? లేకే, తప్పక ఉంది. ప్రార్థించేటప్పుడు మనస్సును వాక్కును ఐక్యం చేస్తే భగవంతుడు అలాంటి ప్రార్థనను ఆలకించి సఫలం చేస్తాడు. ఊరక నోటితో ప్రభూ ఈ సకలం నీవే అంటూ అంతరంగంలో అన్నీ తనవే అని భావించే మానవుడి ప్రార్థనలు నిరర్థకాలు. నీ మనోభావాల పట్ల ద్రోహివి కాబోకు, నిష్కపటిగా ఉండు. నీ మనోభావాలకు అనుగుణంగా వర్తించు. నిష్కపట హృదయంతో, వినిర్మల హృదయంతో ప్రార్థించు. అప్పుడు భగవంతుడు నీ ప్రార్థన ఆలకించి తీరుతాడు. నువ్వేమి సంకల్పిస్తావో దాన్నే పలుకు. వాక్కు సంకల్పము ఐక్యం కావాలి. ఇందుకు బదులు నోటితో భగవంతుడే నా సర్వస్వం అని పలుకుతూ హృదయంలో సంసారమే నా సర్వస్వం అని భావిస్తూ చేసే ప్రార్థన వల్ల నీకు రవ్వంత ప్రయోజనము ఉండదు. సార్వభౌముని దర్శించాలనుకునేవాడు ముందుగా ద్వారపాలకులను, గద్దె వద్ద ఉండే అంగరక్షకులను అనుకూలం చేసుకోవాలి. ముందుగా వారి దయ సంపాదించాలి. రాజరాజేశ్వరుడి సన్నిధిని చేరి అతడి అనుగ్రహాన్ని పొందాలనుకున్నవాడు ఎన్నో భక్తి సాధనలు చేయాలి. ఎందరో భక్తులను సేవించాలి. చిరకాలం సత్సాంగత్యం చేయాలి. లౌకిక చింతలు తాపత్రయము నీ మనస్సును కలవరపెట్టనివ్వకు. విద్యుక్త కర్మలను సకాలంలో నిర్వర్తిస్తూ నీ మనస్సును మాత్రం సదా భగవంతుడి మీద లగ్నం చెయ్యి.